హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్ డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, 6వ తారీఖు 7వ నెల 2024న తెల్లవారి 8 గంటల సమయంలో ఈ వీడియో చూస్తున్నా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అంతో క్లారిటీ వస్తుందండి. చూడండి, ఈ వెహికల్ స్కార్పియో, మహేంద్ర స్కార్పియో 2009. చాలామంది చాలా వరకు వైట్ కలరు వెహికల్ అడుగుతారు. ఈరోజు మన ముందుకు వచ్చింది. చూడండి, 4 4 టైర్లు 90% ఉన్నాయి. సూపర్గా ఉంది అవుట్లుక్ కానీ. లోపల చూడండి, ఇంటీరియర్ చూడండి, సీట్లు బాగున్నాయి. మరి స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. మరి అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. చాలామంది చాలా వరకు అడుగుతుంటారు. కాబట్టి ఇది వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క అక్క చెల్లెలకి అన్నదమ్ములకి చెప్తున్నాను, ఇది వైట్ కలరు జాస్తి రోజులైతే కన్నా సోల్డ్ అవుట్ అయిపోతుంది. ఇక్కడ మా అక్కగారు వాళ్ళ పొలం వద్ద ఇక్కడ చూడండి, వాళ్ళు మా బామర్ది వినోద్ అనేసి ఇక్కడ ఒక బోయకొండ గంగమ్మ టెంపుల్స్ కూడా కట్టించాడండి. దాదాపు 40 నుంచి 50 లక్షలు సొంత ఖర్చులతో మరి కట్టించి ఇక్కడ అమ్మవారి జాతరలు కూడా మరి పూజా కార్యక్రమాలు కూడా ప్రతిసారి జరుగుతుంటాయి. వారానికి ఒకసారి మరి అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్ణయిస్తుంటాడు. ఇక్కడ వీడియో కొడుతున్నాను. ఇక్కడ చూడండి, ఈ వెహికల్ సూపర్గా ఉందండి, వదిలితే దొరకదు. వైట్ కలరు 9 మోడలు చూడండి, ఎక్సలెంట్గా ఉంది. రివర్స్ కెమెరా కూడా ఉంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. ఇటువంటి వెహికల్ అన్నీ మా ముందుకి వస్తుంటాయి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. జాస్తి రోజులైతే కన్నా ఉండదు. కాబట్టి మీరే గమనించండి. ఈ వెహికల్ అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఇక్కడ అమ్మవారు బోయకొండ గంగమ్మ అంటే గన నిమ్మనపల్లి మండలం, మరి అన్నమయ్య జిల్లా వెంగంవారిపల్లి పంచాయతీలో పాత కొండసానివారిపల్లి వద్ద ఇక్కడ బోయకొండ అమ్మవారి గుడి కూడా కట్టించారు. ఇక్కడ మనము అనుకునే కోరికలు, కోరిన కోరికలు నెరవేరుతాయండి. కాబట్టి ఒక్కసారి వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని పోండి. పెళ్లి కాని వారికి, మరి చదువులకు కానీ, మరి బోర్ పాయింట్ల ఇళ్ళన్నా కానీ, మన ల్యాండ్ ఇష్యూ కానీ ఏమున్నా కానీ ఇక్కడ అమ్మవారిని ఒక్కసారి దర్శించుకొని వెళ్ళండి. మీకు కోరిన కోరికలు నెరవేరుతాయండి. మేము చెప్పే మాటలు కాదు, మీరు వచ్చి చూడండి. ఇక్కడ పాత కొండసానవారిపల్లి కందూరు రోడ్డు ఇక్కడ నిర్ణయించారు. మరి ఈ వెహికల్ మహేంద్ర జైలో వదిలితే దొరకదు. ఇంజిన్ కూడా డిఐ ఇంజిన్ అండి. చాలా తక్కువ రేటు, కేవలం బంపర్ ఆఫర్తో వదులుతున్న 75,000 అంటే 1,75,000 ఎవరు ఇస్తారండి? ఖాళీ ఇంజిన్ కూడా రాదు. 1,75,000కి వైట్ కలర్ బండి వదులుతానండి. 20,000 రూపాయలు ఖర్చు కూడా ఉంది దీనికి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. జాస్తి రోజులు అయితే కన్నా వెహికల్ సోల్డ్ అవుట్ అవుతుంది. చాలామంది అన్నా మల్లెన్న మాకు కారు కావాలంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది చూడండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మన వద్ద 1,00,000 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయండి సోదరులారా. మా మాటల నమ్మకం లేకపోతే వచ్చే ముందర ఒక మెకానిక్ని కూడా ఎంట పెట్టుకొచ్చుకోండి. మీరు కారు కొనే ముందర ఫ్యామిలీలో కూడా అక్కవారి మరి మేడం గారిని కూడా ఇంట్లో అడగండి. వాళ్ళకి నచ్చితేనే వెహికల్ మన వద్ద తీసుకొని పోండి. మరి వెహికల్ తీసుకెళ్ళేది మాకు నచ్చలేదనేసి రిటర్న్ అంతా తేవద్దండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్ వారికి మేము ఇస్తామండి. మాకు వచ్చే 1000 రూపాయల కమిషన్ కోసము ఈ వ్యాపారం చేస్తున్నాం. చాలామంది చాలా వరకు వెహికల్ తీసుకెళ్ళి మరి మా ఇంట్లో మా ఫ్యామిలీలో మా మిస్సెస్ ఒప్పలేదండి, మా కొడుకు ఒప్పలేదు అనేసి ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. మీరు వచ్చే ముందర ఒక క్లారిటీ తీసుకోండి. వెహికల్ అంతూ ఇస్తే రిటర్న్ అంతూ తీసుకోనండి. మరి వచ్చే ముందర మీ ఆధార్ కార్డు తెచ్చుకోవాలి, మీ లైసెన్స్ కూడా తెచ్చుకుంటే మీ పేరుట్లో నేమ్ టీఓ చేయించే వెహికల్ ఇస్తా. లేదంటే వెహికల్ దగ్గరికి దయచేసి మీరు రావద్దు. డ్రైవింగ్ వస్తేనే లైసెన్స్ తీసుకొస్తే మీ పేరుట్లో రిజిస్టర్ చేసి పంపిస్తానండి. దయ ఉంచి ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరూ. అన్నా మాకి అమ్మఒడి పథకాలు పోతున్నాయి, మరి పెన్షన్ పోతా ఉందని చెప్పి మా వద్ద కారు ఎత్తిపోతారు, 6 నెలల సంవత్సరం తోలేస్తారు, మళ్ళీ వచ్చేసి బెదిరిస్తారండి. అటువంటిది లేకున్నా మీరు వచ్చే ముందర ఒక నేమ్ టీఓ చేయించుకుంటేకి ఆధార్ కార్డు పాన్ కార్డు తెచ్చుకొని నేమ్ టీఓ చేయించుకొని వెహికల్ తీసుకెళ్ళండి. దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కలో ఉన్న బెల్ ఐకాన్కి క్లిక్ చేయండి సోదరులారా. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకి చాలా వస్తుంటాయి. స్కార్పియో మహేంద్ర స్కార్పియో 9 మోడలు కేవలం 1,75,000, బంపర్ ఆఫర్, 7 సీటరు. ఎక్కడ పోవాలన్నా కూడా 7-8 మంది ఫ్యామిలీతో పోవచ్చు. సూపర్గా ఉంటుంది. స్కార్పియో అంటేనే ఒక బ్రాండ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా అడ్రస్సు మీరు తెలుసుకోవాలంటే గూగుల్ మ్యాప్లో malli Cars Mpl 1111 గుర్తుపెట్టుకోండి సోదరులారా. malli Cars Mpl 1111 అనేసి క్లిక్ చేస్తే గూగుల్ మ్యాప్లో లైవ్ లొకేషన్ వస్తుంది. ఎవరిని అడగనక్కరగొల్లేదు. మరి అయినంత త్వరగా వచ్చి తీసుకెళ్ళండి సోదరులారా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా మదనపల్లి, పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్, నవోదయ గ్రౌండ్.